అసెంబ్లీ సమావేశాలు ముగిశాయి. ఈ సమావేశాల్లో శాంతి భద్రతలపై, గత ప్రభుత్వంలో జరిగిన అవకతవకలపై కూడా చర్చ జరిగింది. జగన్ న్యూఢిల్లీలో రాష్ట్రంలో రాష్ట్రపతి పాలన పెట్టాలని ధర్నా చేసి దానిపై 2 రోజులు వాడివేడిగా చర్చలు జరిగినాయి. చాలామంది శాసనసభ్యులు గత ప్రభుత్వం చేసిన అవినీతి విధానాలపై సమగ్ర విచారణ చేసి నిందితులను అరెస్ట్ చేయాలంటూ వాళ్ళు చంద్రబాబుకు కోరారు. ఆయన కూడా దానిపై సీరియస్గా యాక్షన్ తీసుకుంటామని చెప్పడం జరిగింది. మరోపక్క ఆయన నీతి ఆయోగ్ సమావేశంలో పాల్గొనడం కోసం నిన్న రాత్రి న్యూఢిల్లీ చేరుకున్నారు. ఈరోజు నీతి ఆయోగ్ సమావేశంలో ప్రధానమంత్రి మోడీ అధ్యక్షతన జరిగే సమావేశంలో పాల్గొంటారు. పాల్గొని మరలా అమరావతికి చేరుకుంటారు.